కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Breaking news ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. కవ్వాల్ రిజర్వ్ పరిధిలోని డెబ్బై ఒకటి, డెబ్బై రెండు కంపార్ట్మెంట్లలో మొక్కలు నాటేందుకు అటవీశాఖ అధికారులు వెళ్లారు. దీంతో పోడు రైతులు, ముల్తానీలు అడ్డుకున్నారు. అటవీ పోలీస్ శాఖ సిబ్బందిపై గ్రామస్తులు రాళ్ల దాడి చేశారు. ఫారెస్ట్ సిబ్బంది పరుగులు పెట్టారు. ఈ ఘటనలో పోలీస్ వాహనాలు ధ్వంసమయ్యాయి. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. కవ్వాల్ రిజర్వ్ పరిధిలోని డెబ్బై ఒకటి, డెబ్బై రెండు కంపార్ట్మెంట్లో మొక్కలు నాటేందుకు అటవీశాఖ అధికారులు వెళ్లారు. దీంతో పోడు రైతులు, ముల్తానీలు అడ్డుకున్నారు. అటవీ పోలీస్ శాఖ సిబ్బందిపై గ్రామస్తులు రాళ్ల దాడి చేశారు. ఫారెస్ట్ సిబ్బంది పరుగులు పెట్టారు. ఈ ఘటనలో పోలీస్ వాహనాలు ధ్వంసమయ్యాయి. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆదిలాబాద్ జిల్లా కేశవపట్నంలో ఉద్రిక్తతపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం కేశవపట్నంలో ఉద్రిక్తత నెలకొంది. అక్కడ ముల్తానీస్ మొక్కలు నాటేందుకు వెళ్ళిన అటవీ శాఖ పోలీస్ సిబ్బందిపై దాడి చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఆ పోలీసులను గాయపడ్డ వారిని ఇక్కడికి తరలించి రిమ్స్ లో చికిత్స అందిస్తున్నారు. అయితే వీళ్ళు రెండు మూడు రోజులుగా అక్కడ మొక్కలు నాటేందుకు వెళ్లారు. ఈ క్రమంలో రాళ్ల దాడి చేసినట్టుగా తెలిసింది. పోలీస్ సిబ్బందికి గాయాలైన పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఏం జరిగింది సార్?
సార్ మేము అక్కడికి వాళ్ళ కలవడానికి వెళ్తూ ఉంటే సార్ వాళ్ళ మమ్మల్ని నలభై మంది అటు నుంచి వచ్చి ఒకటేసారి రౌండప్ అయ్యారు. రౌండప్ అయ్యి మమ్మల్ని వీడియో వీడియో తీయడానికి వెళ్తే అందరం ఒకటేసారి మమ్మల్ని దాడి చేయడం జరిగింది. లోపల మా దాన్ని రక్షించుకోవడానికి లోపల బండ్ల లోపలికి లాగేసుకుంటే బండ్లలో అన్ని అద్దాలను వలగొట్టి కాలు మాకు కట్ Police vehicle sir వెహికల్లో మేము కూర్చునేసరికి వాళ్ళు రక్షించుకుందామని లోపలికి పోయేసరికి వాళ్ళందరూ మేము నలుగురం, వాళ్ళు నలభై మంది అయ్యారు.
ఏమేమి vehicle?
ఒకటేసారి కర్రలతోటి బండలతోటి మా మీద కొట్టడం జరిగింది. కాళ్ళ అద్దాలన్నీ వాళ్ళు కొట్టడం జరిగింది.
ఎవరు సార్ వాళ్ళు?
అందరు నలభై మంది అంతా సివిలియన్సే, ఆడోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు అంతా మొగలు
కర్రలతో ఎంబడి పడ్డారు.
కర్రలతోటి కొట్టడం, బండలతోటి కొట్టడం జరుగుతుంది.
ఎదురుపడి వీళ్ళు వెళ్తున్న క్రమంలో అడ్డు తిరిగి నలభై మంది దాడి చేసినట్టుగా తెలుసు. మీరేనా ఇంకెవరైనా ఉన్నారా? ఏం జరిగింది?
ఇంకా మా వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా అది నడుస్తూనే ఉంది సార్.
మొక్కలు నాటుతుంటే జరిగిందా, బయట జరిగిందా? మొక్కలు నాటుతుంటే జరిగిందా?
లేదు సార్, బయట జరిగింది, రోడ్డు మీద,
రోడ్ల మీద. ఏది మన ఊరు దగ్గర?
ఊరు దగ్గర బయట.
ప్రస్తుతం అయితే పోలీస్ సిబ్బందిని రిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నారు. వీళ్ళకు అయితే గాయాలైన వారిని ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ అటవీ శాఖ అధికారులకు పోలీసులు సమాచారం ఇచ్చారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని. ఎందుకంటే వాళ్ళు అసలే ముల్తానీసు, తాము సాగు చేసుకుంటున్న భూములను మొక్కలు నాటుతున్నారనే అక్కసుతో గత రెండు రోజులుగా అటవీ శాఖ అధికారులను అడ్డుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు తాజాగా అటు పోలీసు వాహనంపై దాడి చేశారు. అదేవిధంగా పోలీస్ సిబ్బందికి సైతం గాయాలైన పరిస్థితి, రాళ్ళు కర్రలతో దాడి చేశారని పోలీసులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV.